హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బీరకాయ టమాటో కూర చూపిస్తానండి. పాలు పోసి ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలో కానీ అన్నంలో కానీ భలే రుచిగా ఉంటుంది. ఒట్టి కూరనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. మనం తీసుకునేటప్పుడే లేత బీరకాయలు తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బీరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా సగానికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు ఒక చిన్న ముక్క నోట్లో వేసుకొని చూడండి, మీకు చేదు ఉందా లేదా అన్నది తెలుస్తుంది. ఇగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన ఉన్న పీల్ తీయని అవసరం లేదండి. లేత బీరకాయలు కనుక పీల్ కూడా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే ఇలాగే వేసుకోవచ్చు, లేదంటే పీల్ తీసుకొని అయినా కూడా వేసుకోవచ్చు. వీటిపై ఉన్న తొక్కను కూడా పడేయకుండా వీటితో కూడా పచ్చడి చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఈ బీరకాయ తొక్కులో మనకి ఫైబర్ ఉంటుంది కనుక పీచు పదార్థము ఎక్కువగా ఉంటుందండి. ఇగోండి, బీరకాయ ముక్కలన్నీ కూడా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 టమాటోలు అలాగే ఆనియన్ కూడా వేస్తున్నానండి. వీటిని కూడా ఒక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు గింజలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసానండి. క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా పచ్చివాసన పోయి దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోండి. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. గోండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. బీరకాయ తీసుకునేటప్పుడు లేతగా ఉన్న బీరకాయ తీసుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోతుంది మనకి. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దీంట్లో సపరేట్ వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఇది ఉడికే కొద్దీ కూడా మనకి దీంట్లో ఉన్న వాటర్ అనేది కూడా బాగా ఊరుతూ ఉంటుంది. గొండి, ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మరొకసారి దీన్ని మిక్స్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలండి.
బీరకాయ కర్రీ పాలు పోసి చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే ఎప్పుడు బీరకాయ కర్రీ చేసినా కూడా ఈ విధంగానే చేస్తారు. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాము. ఇగోండి, మనకి బీరకాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయి వాటిలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి. ఇది ఇష్టమైతే వేసుకోవచ్చు, ఈ ఫ్లేవర్ నచ్చితే, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ వేస్తున్నాను. మనం ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసిన తర్వాత దీన్ని అంతా కూడా బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇగోండి, 2 నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ మనకి బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుందాము. ఇలా వేసుకునేటప్పుడు కొంచెం చిక్కటి పాలు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒక గ్లాసు పాలు వేస్తున్నానండి. ఇలా పాలు వేసి చేసుకోవటం వల్ల మనకి ప్రోటీన్స్ అనేవి ఉంటాయి, అందులో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా వీటిని ఉడకబెట్టని అవసరం లేదండి. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీర వేసానండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ దించేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ వేటిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా పాలు పోసి బీరకాయ కూర ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.